ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఇప్పుడు నేను షేర్ చేయబోయేటువంటి సబ్జెక్ట్ ఏమిటి అంటే నెగటివ్ ఎనర్జీ, అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ రెండు ఉంటాయండి. మనం ఒక పవర్ మనకి రావడ రావడానికి ఏదైనా ఒక బల్బ్ వెళ్ళడానికి నెగిటివ్ పాజిటివ్స్ ఎలా ఉంటాయో మనిషి జీవితంలో రెండు ఉంటాయి, రెండు ఉండాలి కూడా. రెండు ఉంటేనే నీడ వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి రాశి వారికి కూడా అసలు ఈ నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనివల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇప్పుడు నేను ఒక్కొక్క అంశం చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే అసలు నెగిటివ్ ఎనర్జీ అంటే ఏమిటి అనేటువంటిది ఒకటి ఫస్ట్ అర్థం అవ్వాలి. నెగటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగచ్చు, పాజిటివ్ ఎనర్జీని మీరు చూపించగలరా అని అడగచ్చు ఎవరైనా ఇక్కడ. కానీ నేనేమంటానంటే కొన్ని కొన్ని మనం ఫీల్ అవుతాము. ఇప్పుడు మనసు ఉంది, నా మనసు బాగోలేదు అని అంటాం. ఎవరికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్, నా మనసు బాగాలేదండి, ఇప్పుడు బాగాలేదండి, నేను ఇప్పుడు సినిమాకి రానండి, ఇప్పుడు తిననండి, ఇప్పుడు నేను ఈ పని చేయాలండి, నా మనసు బాగాలేదండి అంటాం. మరి మనస్సును చూపించగలరా అని ఎవరైనా అంటే చూపించలేమండి, మనసు బాగాలేదు నాకు తెలుసుగా, మీకు ఎలా తెలుసు అంటాం. ఎలాగైతే ఎవరి మనసు బాగలేదని వాళ్ళకి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో, నెగటివ్ అండ్ పాజిటివ్ ఎనర్జీస్ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అది ఎలాగా అంటే నెగటివ్ ఎనర్జీ అసలు మనకి ఎట్లా ఫామ్ అవుతుంది, ఏ ప్లానెట్స్ వల్ల ఫామ్ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుంది అని ఫస్ట్ విషయం తెలుసుకోవాలి. నెగటివ్ ఎనర్జీ ఫార్మింగ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, బయట ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, బయట ఉన్నటువంటి కొన్ని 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 కారణాల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని వస్తువుల వల్ల కావచ్చు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయితే. దీనికంటే అతి ముఖ్యంగా ఇన్నర్ నుంచి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఎలాగా అంటే ఒకటి, మనము జరిగిపోయినటువంటి చెడుని తలుచుకున్నా అది నెగిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి. జాబ్ పోయింది, లేకపోతే ఏదో విషయం గొడవ జరిగింది, లేకపోతే ఏదో విషయం గతంలో ఇలా జరిగిందని తదేకంగా అదే పనిగా మనం దాన్ని చాంటింగ్ చేసుకోవడము, మీకు జరిగినటువంటి నష్టము కష్టము మీరు రిపీట్ చేసుకుంటున్నారంటే that is the first negative energy. ఎందుకు అంటే ఆ కష్టం రావడానికి, ఆ నష్టం రావడానికి మీకు ఒక కర్మ కనెక్ట్ అవ్వడం వల్ల అక్కడ ఆ ఫలితం జరిగింది. అక్కడ అంటే ఒక కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీలో ఉన్న ఏదో ఒక కర్మ అయింది. మీరేం చేస్తున్నారు? సేమ్ కర్మని again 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 chanting చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది? ఆ కర్మని మీరు చాంటింగ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది? నెగిటివ్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా చిన్నప్పుడు మనకి క్లాస్మేట్స్తో జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని, కొన్ని అందమైన సంఘటనల్ని, కొన్ని నవ్వుకునే సంఘటనల్ని మనం తలుచుకున్నా మనకేమనిపిస్తుంది? తెలియకుండా అప్పటికప్పుడు ఆనందం వస్తుంది, అప్పటికప్పుడు నవ్వు వస్తుంది, అప్పటికప్పుడు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే చూడండి, మనకి చిన్నప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా, క్లాస్మేట్స్ ఎవరైనా మనకు కనబడగానే మనకు ఫస్ట్ ఆనందం, హ్యాపీనెస్ వస్తుంది. అలాగే మన లైఫ్లో చిన్నప్పటి నుంచి కాలేజీలో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, మన లైఫ్లో జరిగినటువంటి కొంతమంది సంఘటనల ద్వారా జరిగినటువంటి ఒక మంచి ఎమోషన్ ఫీలింగ్స్ కావచ్చు, మనం సాధించిన విజయ విజయాలు కావచ్చు, మనం ఒక్కొక్కసారి కష్టమైన స్థితిలోంచి నెట్టుకొచ్చి దాన్ని ఒక విజయం వైపు తీసుకెళ్తాం, అలాంటిది కావచ్చు. జరిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? అసలు ఆ సంఘటనలు జరుగుతుంటే అక్కడి నుంచి పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇదొక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే మీకు పాజిటివ్ ఎనర్జీ రావడానికి పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే సాధిద్దాం అనుకుంటారో లైఫ్లో, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తాను, నేను ఈ ప్రణాళిక వైపు వెళ్తున్నాను, ఒక ఆశతో బ్రతకడం, ఒక గోల్తో బ్రతకడం, ఒక మీ లైఫ్లో ఒక అంబిషన్ ఉంటుంది, అంబిషన్తో బ్రతకడం, ఇవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. మీరు తప్పు అంటే ఇదేంటంటే నేను ఇలాగ బ్రతుకుతున్నాను అనుకోవచ్చు, కానీ ఫిక్స్డ్ అయి బ్రతకడం, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తానని ఫిక్స్డ్ అయి బ్రతకడం, ఇవన్నీ మన ఇన్నర్గా మన ఆలోచనలతో వచ్చేటువంటివి నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీస్. మరి బయట నుంచి వచ్చేవి ఏమిటి? బయట నుంచి వచ్చేవి ఏమిటి అంటే చూడండి, మనం ఎదుగుతున్నామన్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు మన వైపు అబ్బా వీడు ఎదిగిపోతున్నాడు అనేటువంటి ఒక ఏడుపు, ఇది ఉంది అని నమ్మేవాళ్ళు నమ్మండి, ఇది లేదు అని అనుకునేవారు నమ్మకపోయినా అర్థం నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే అందుకే మన పాతకాలం వాళ్ళు ఒక విషయాన్ని చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, నువ్వెంత సంపాదిస్తున్నావు అనే విషయాన్ని ఎవ్వరికీ తెలియనివ్వకు, నువ్వెంత కష్టపడుతున్నావు సంపాదించడానికి అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పు అనేవారు. ఎందుకంటే మీరు పడుతున్న కష్టం ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదిస్తున్న సంపాదన, మీరు తిరుగుతున్న కారు, మీరున్న ఇల్లు మాత్రమే కంటికి కనిపిస్తుంటుంది. అరే ఆ వ్యక్తి పొద్దున ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది పన్నెండు గంటల వరకు కష్టపడ్డాడే, అందుకే కదా ఈయన ఈ చక్కగా కారు కొనుక్కోగలిగాడు. ఇంకొకరు కొంతమంది నేను ఒప్పుకుంటా, కొంతమంది అన్యాయంగా సంపాదిస్తారు, అది నేను ఆ విషయం మాట్లాడట్లా, ధర్మంగా సంపాదించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. అందుకని ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమిటంటే, నెగటివ్ ఎనర్జీ మీకు దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు ఎవరితోనైనా షేర్ చేసుకోవాల్సింది మీ దగ్గర ఉన్న డబ్బుల్ని కాదు, మీరు ఎంత ధర్మబద్ధంగా ఎంత కష్టపడి సంపాదిస్తున్నారనే విషయాన్ని షేర్ చేయండి, ఎంత కష్టపడ్డారనే విషయాన్ని షేర్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీ మీద నెగటివ్ కోణం ఫస్ట్ తగ్గుతుంది, పాజిటివ్ కోణం స్టార్ట్ అవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మనం పాజిటివ్ కోణాన్ని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము అవతల వాళ్ళలో నెగటివ్ని చూస్తూ ఉంటాము. ఇది ఫస్ట్ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీడు ఇలాంటి వాడే, వీడు పెద్ద దొంగ, లేకపోతే వీడు ఉమనైజర్ అనో, లేకపోతే ఇంకోటో ఇంకోటెవడో వీడు ఇట్లాంటి వాడనో అట్లాంటి వాడనో, వీడు వీళ్ళ అమ్మని సరిగ్గా చూసుకోలేదనో, వీళ్ళ నాన్నతో గొడవ పెట్టుకున్నాడనో, లేకపోతే వీడు వీడు ఆఫీస్లో అసలు ఆఫీస్కి సరిగ్గా వెళ్ళనో, వాళ్ళు ఉన్న తప్పునే చూస్తూ ఉంటాం ఇరవై నాలుగు గంటలు. వీడు ఆఫీస్కి వస్తాడు కానీ వీడు సరిగ్గా పనిచేయడు, లేకపోతే వీడు ఇలా చేస్తుంటాడు, లేకపోతే వీడు ఇట్లా దోచుకుంటాడు, ఇవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి మన మైండ్లో. మనం ప్రకృతిలో, ప్రకృతి అంటే not only చెట్లు గుట్టలే కాదు, మనుషులు కూడా ప్రకృతే. వాళ్ళలో ఉన్నటువంటి నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాడి దృష్టి ఏదో మన మీద పడి మన మీద నాశనం అవడం కాదు. బాగా అర్థం చేసుకోండి ఈ పాయింట్ని. వాడిలో ఉన్న నెగటివ్ని మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. వీడు ఎలా ఉన్నాడేంటి చూడండి, రూపం, వీడు అంత దోచుకుంటున్నాడండి. రెండోది, వీడు అన్ని అబద్ధాలు ఆడతాడు. నాలుగోది, వీడు పెద్ద ఉమనైజర్. ఐదోది, వీడికి అసలు బాధ్యతలు లేవు. మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళలో కూడా ఒక మంచి గుణాలు ఉంటాయి. ఆ సంపాదించే వ్యక్తికి తండ్రిని బాగా చూసుకుని ఉంటాడేమో, లేదా తల్లిని బాగా చూసుకుని ఉంటాడేమో, తల్లిదండ్రులకు మంచి గౌరవం ఇస్తాడేమో, లేదా భార్యకు గౌరవం ఇస్తాడేమో, లేదా భర్తకు గౌరవం ఇస్తుందేమో. అమ్మాయి గట్టిగా మాట్లాడొచ్చు, కేకలేయొచ్చు, ఇంత నోరేసుకుని పడిపోవచ్చు, కానీ ఆమెలో కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఆ అబ్బాయిలో కూడా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీ ఎలా ఫామ్ అవుతుందంటే, మనలో నెగటివ్ అండ్ పాజిటివ్స్ ఆలోచనలతో పాటు సమాజంలో ఉన్నటువంటి నెగటివ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇది యాక్చువల్గా నెగటివ్ ఎనర్జీ రావడానికి ముఖ్యమైన కారణం. ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మరి ఇది ఎందుకు వస్తుందండి, దీనికి ఏదో రీజన్ ఉంటుంది కదా అంటే, ఇప్పుడు ఆస్ట్రాలజీలోకి వెళ్దాం అండ్ వాస్తులోకి వెళ్దాం. ఇది ఒక్కొక్క రాశి వారికి ఈ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి ఏ దేవతారాధన, ఒక్కొక్క రాశి వారికి నెగటివ్ తగ్గించుకోవడానికి ఏ దేవతారాధన, ఇంట్లో వాస్తులో ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. వృషభ లగ్నము, వృషభ రాశి. వృషభ లగ్నం వారికి బోల్డంత ఓపిక ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ కూడా ఓపికగా నిలబడుతుంది వీళ్ళ దగ్గరికి వచ్చి చెప్పాలంటే. అంటే ఆ ఓపికకి అంత ఓపిక ఉంటుందని చెప్తున్నాను నేను. అయితే ఇక్కడ ఏంటంటే వృషభం వారికి నెగటివ్ ఎనర్జీ తగ్గాలంటే చేయవలసింది ఏమిటి? ఫస్ట్ నెగటివ్ ఎనర్జీని తగ్గించేటువంటిది ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క దేవతా స్వరూపం నెగటివ్ ఎనర్జీని రాకుండా చేస్తుంది. అంటే రాకుండా చేయడం అంటే నేను మీకు ఉదాహరణ స్టార్టింగే చెప్పాను, మీ ఆలోచనలా లేకపోతే అవతల వాళ్ళలో ఉన్న నెగటివ్ చూడడం వల్ల వచ్చేటువంటి నెగటివ్ అనేటువంటిది. ఇక్కడ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ నెగిటివ్ ఎనర్జీ మీకు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు చేయవలసింది, బుధగ్రహం ఉంటుంది, బుధుడు, బుధగ్రహం దగ్గరికి వెళ్ళి చక్కగా మీరు దీపారాధన చేస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ఈ నామం చేయండి ఎక్కువగా, మెయిన్గా ఇది చేయండి ఎక్కువగా. మరి దీంతో పాటు నేను మీకు చెప్పాను ప్రకృతి, ప్రకృతి అనేటువంటిది ఒకటి ఉన్నది. ఈ ప్రకృతి ద్వారానే మనకి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ జరుగుతూ ఉంటుంది. Because of ప్రకృతి అమ్మవారు. మనకు కనబడుతున్న ఈ విశ్వంలో కనబడుతున్న ప్రతిదీ అమ్మవారు అని చెప్తుంది లలిత సహస్రనామాలు. దానికి ఈ నెగిటివ్ ఎనర్జీ తగ్గడానికి ఒకటి మంత్రం ఓం నమో నారాయణ అని చెప్పాను, బుధగ్రహం దగ్గర దీపారాధన చేయండి. మరొకటి ఏంటంటే మీరు పుస్తకాలు ఉంటాయి, పుస్తకాలని ఈ గవర్నమెంట్ స్కూల్స్లోని కావచ్చు, లేకపోతే పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉండవు వాళ్ళకి, మహా అంటే నెలకు ఒక ఐదు వేలు పదివేలు పదిహేను వేలు సంపాదించుకునేటువంటి స్థితిలో ఉంటారు, పదివేలు మహా అంటే. అలాంటప్పుడు ఇవాళ రేపు ఉన్న కాస్ట్ ఆఫ్ లివింగ్లో వాళ్ళ పిల్లలకి పుస్తకాలు కొనివ్వడం కూడా కష్టదాయకంగా ఉండి పిల్లల్ని ఆపేస్తుంటారు చదువు పంపించలేక. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఏరియాలో మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారికి ఏం చేస్తారంటే మీరు, అమ్మ మీ పిల్లలు చదువుతున్నారా లేదా, చదవకపోతే ఎందుకు చదవట్లేదు అంటే ఎందుకు పంపించట్లేదు, వాళ్ళు ఏమంటారంటే అయ్యా మాతో పాటు ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్తే పనికి తీసుకెళ్తే వంద రెండు వందలు ఎక్కువ వస్తాయండి, మాకు కొంచెం అప్పులు ఉన్నాయి తీరుతాయి అన్నప్పుడు ఆ చదవడానికి ఆ పిల్లల్ని చదివించడానికి మీరు ఏదైనా హెల్ప్ చేయండి. వృషభం వారికి నూటికి నూరు శాతము ఇది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, సీరియస్గా చెప్తున్నా. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తుందంటే భగవంతుణ్ణి పూజించడం ఎంత ముఖ్యమో నీ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని పూజించడం, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని, నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని ప్రేమించడం కూడా అంతే ముఖ్యమని చెప్తుంది. ఆ రకంగా పుస్తకాలు కావచ్చు, రోడ్డు మీద ఉండేటువంటి పసుపు రంగు బ్లాంకెట్స్ పంచడం కావచ్చు, రోడ్డు మీద నిద్రపోతున్నటువంటి వారికి సరిగ్గా సరైనటువంటి ఉపాధి లేని వాళ్ళకి. అదేవిధంగా ఈ వృషభం వారికి నెగిటివ్ ఎనర్జీ పర్టికులర్గా గోవులకి క్యారెట్స్ తినిపిస్తే కూడా తగ్గుతుందండి, ఇది చేయాలి. అలాగే వీలైనంత మట్టుకు తులసి మొక్కలు పంచిపెట్టండి మీకు తెలిసిన వాళ్ళకి. తులసి మొక్క అమ్ముతారు, మీకు తెలుసు, ముప్పై రూపాయలు నలభై రూపాయలు దొరుకుతుంది. మీకు మీకు ఎవరైనా ఇంట్లో తులసి మొక్క లేదు లేదా ఎవరికైనా తులసి మొక్క కావాలా పంచిపెట్టండి, మీరే చూస్తారు పాజిటివ్ ఎనర్జీ ఎంత బ్రహ్మాండంగా సాగుతుంది. Because of మీ లగ్నరీత్యా తులసి మొక్క అనేటువంటిది ఏదైతే ఉందో అది పాజిటివ్ ఎనర్జీని ఫామ్ చేస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
సో మీరు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.